హలో అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి ఫస్ట్ టైం అప్పలాయగుంట టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో తిరుచానూరు నుంచి ఇలా షార్ట్ కట్లో అయితే వెళ్తున్నాము. సో రోడ్ అయితే చాలా గ్రీనరీగా పచ్చగా చాలా బాగుంది. సో చూసారా ఈ లొకేషన్ చూస్తుంటే సో చల్లగా ఉంది, ఒక మంచం వేసుకొని పడుకుందాము అనిపిస్తుంది అనమాట. సో చాలా చక్కగా వాతావరణం ఎంత బాగుందో కదండి. సో మీకు ఎంతమందికి ఇలా ఇష్టమో కమెంట్ చేయండి. సో ఇంకా లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోయాము. సో నేను, జున్ను, చిక్కు వాళ్ళ డాడీ అయితే బైక్లో స్టార్ట్ అయిపోయాము. మా ఫ్యామిలీ వాళ్ళంతా వెనకాల బస్సులో అయితే వస్తున్నారు. సో చిక్కు గాడికి అయితే చల్లగా నిద్ర వచ్చేసింది. ఇంకా నేనైతే వాడిని చక్కగా కంఫర్ట్గా అయితే పడుకోబెట్టేసుకున్నాను. సో కొండలు చూసారు ఎంత బాగుందో. ఇంకా టెంపుల్కి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. సో మేమైతే ఫస్ట్ టైం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో అప్పలాయగుంట టెంపుల్ సో చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. సో ప్రశాంతంగా అయితే పోయింది టెంపుల్ లోపల. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇంకా లోపలికంతా కూడా మొబైల్స్ అయితే అలో లేదు. మమ్మల్ని అయితే లెవెన్ థర్టీకి అయితే లోపలికి అయితే పంపించారు. సో అంతలోపు బయట అయితే మేము వెయిట్ చేసాము. పిల్లలైతే కాసేపు ఇలా అయితే ఆడుకుంటూ ఉన్నారు. చిక్కుగాడు ఇంకా రష్ అంతా అప్పుడేం లేదు, కానీ లెవెన్ థర్టీకి అంతా ఫుల్గా అయితే వచ్చేసారు. అక్కడ వచ్చేసి గుడి నేరుగా కోనేరు అయితే ఉంది. అక్కడ పెద్ద బోర్డులు అయితే రాసున్నారు ఏ టైంకి పూజలు అభిషేకాలు అన్నీ జరుగుతాయని. సో దాన్ని చూసుకొని ఒకసారి మనమైతే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చూసుకొని కరెక్ట్గా అయితే లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇదంతా కోనేరు చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి కూడా. సో మా పిల్లలు అయితే ఫుల్ ఒక రౌండ్ అయితే వేసేసారు ఆడుకుంటూ. దేవునికి పూజ అంతా అయిపోయిందంట. సో ఇంకా లెవెన్ థర్టీకి అయితే మమ్మల్ని క్యూ లైన్లో అయితే వదిలారు. ఇంకా మేమైతే లైన్లో స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో దర్శనం చాలా బాగా జరిగింది. సో ఎందుకంటే ముందు ఎవరో ఉన్నారు, సో వాళ్ళు ఏదో పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు కాబట్టి సో వెనుకున్న వాళ్ళు మమ్మల్ని అయితే అలానే స్టాప్ చేసి పెట్టేశారు. మేమైతే చాలాసేపు అయితే దేవుని చూసుకున్నాము, చాలా బాగా అనిపించింది. సో ఇంకా చుట్టూరు దేవుళ్ళని అయితే దర్శనం చేసుకొని బయట వచ్చేసి కాసేపు అలా కూర్చొని ప్రసాదం అయితే ఇచ్చారు, పెరుగన్నము. సో చిక్కుగాడికి చాలా ఫేవరెట్ పెరుగన్నము. ఇంకా ఇద్దరు అయితే కూర్చొని తింటూ ఉన్నారు. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా కూర్చొని ప్రసాదాలు అయితే తినేసాము. చిక్కుగాడైతే కొంచెం కూల్ డ్రింక్స్ అయితే తాపిచ్చాను, అస్సలు వదలలేదు. సో కూల్ డ్రింక్స్ తాగేంత వరకు ఇంకా లైట్గా నేనైతే తాగేసి కొంచెం కొంచెం అయితే తాపిచ్చాను. సో చాలా ఇష్టపడిపోయాడు, కూల్ డ్రింక్స్ బాగా తాగేశాడు. సో ఇది అండి వీడియో. ఇలా అయితే ఫ్యామిలీతో సరదాగా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. సో మీకు కనుక ఇవి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, keep support me.
Juice బాగుందంట, బాగుందా చిక్కు? జ్యూస్ బాగుందా? ఇక్కడ చూడు మమ్మీని.